అందరికీ నమస్కారం. Welcome back to my channel. మనం ఒక వీడియో చేసుకున్నాం. మచిలీపట్నం బందర్లో ఆర్ఎంపీ డాక్టర్ గిరి అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గురించి దారుణంగా మాట్లాడితే జనసేన కార్యకర్తలు వాళ్ళ మీద అటాక్కి వెళ్ళారు. దాని పేరు నాని గారు కులానికి రుద్దే ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి జనసేన కార్యకర్తలకి దిశానిర్దేశం చేస్తూ వాళ్ళని కంట్రోల్లో ఉంచే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక లేఖను విడుదల చేయడం జరిగింది. ఆ లేఖను చూస్తే జగన్మోహన్ రెడ్డికి పవన్ కళ్యాణ్ గారికి ఎంత తేడా ఉందో తెలిసిపోతుంది. పవన్ కళ్యాణ్ గారు లేఖను విడుదల చేసి ఏమిటి దీని వెనకాల ఉన్న కుట్ర ఏమిటి అని చూపించారు ఆ లేఖలోని. జగన్మోహన్ రెడ్డి గారు మా కార్యకర్తలకి బీపీ వస్తే కొడతారు, ఎక్కుతారు అని చూపించారు. ఇవి ఇద్దరికి లీడర్స్కి, ఇద్దరు రాజకీయ నాయకులకి ఉన్నటువంటి తేడా. ఇంకా ఆ లేఖలో ఉన్నటువంటి సారాంశం ఒకసారి చూసుకుంటే, వైసీపీ ప్లానింగ్ ప్రకారమే తిట్టించి వారి చెంచా యూట్యూబ్ ఛానల్లో ప్రసారం చేయించి ఘర్షణలు జరిగేలాగా చేసి కులం రంగు పులిమేసి దుష్ప్రచారాలు చేసి ఆనాక ఏమి ఎరగనట్టుగా వచ్చి పరామర్శలు చేస్తారు. ఈ పరామర్శ అంటే ఏమిటంటే, ఈ ఆర్ఎంపీ గిరి గారిని మన జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసేసి పరామర్శించేశారు. మనం అధికారంలోకి వచ్చాక అలా తోలు తీసేద్దాం, మీ మీద దాడి చేస్తున్న వాళ్ళని. మరి అంత పరామర్శించేసినప్పుడు ఎంతోమంది అంటున్నారు, డాక్టర్ సుధాకర్ గారి విషయంలో ఏమైంది అప్పుడు, లేకపోతే ఆ డోర్ డెలివరీ కేసు ఏమైంది. నేను అదా కాదు, తన అక్కనే రక్షించుకోవడానికి ప్రయత్నించిన ఒక తమ్ముణ్ణి చెరుకు పంటల్లోకి తీసుకెళ్ళి పెట్రోల్ పోసి చంపేసిన వ్యక్తి కూడా అప్పుడు మీరు ఎందుకు పరామర్శించలేదు, ఎందుకు ధైర్యం చెప్పలేదు? ఇప్పుడు ఏమిటి ఇది అంటే దీని వెనకాల ఒక కుట్ర ఉంది వీళ్ళ. అలాగే ఆ కుట్ర ఏంటో మనం చెప్పుకునే ముందు కళ్యాణ్ గారు ఇందులోని 2 పాయింట్స్ చెప్పారు. ఒక పాయింట్ నాకు నచ్చలేదు, రెండో పాయింట్ చాలా బాగుంది. ఏమిటంటే, రెచ్చగొట్టేలా మాట్లాడే వారిపై చట్ట ప్రకారం ముందుగా మనం చర్యలు తీసుకోవాలి అని. ఆ వీడియోలోని చాలామంది తొక్కేస్తున్న అంశం, జర్నలిస్టుల పేర్లతో చెప్పుకుని అనలిస్టుల పేరుతో వాళ్ళు తొక్కేసుకుంటున్న మాట. కానీ అందరూ అర్థం చేసుకోవాల్సింది, ముందు జనసేన కార్యకర్తలు అటాక్కు వెళ్ళలేదు. అది మీకు నా పేర్ని నాని గారి మాటల ద్వారా అవుద్ది. ఈ సంఘటన 2-3 రోజుల క్రితం జరిగితే ఇప్పుడు దాడి చేశారని ఆయన ప్రెస్కి ఇచ్చిన మీట్లో ఆయన చెప్పాడు. అంటే ఏమిటి, ముందు పోలీసులకి ఫిర్యాదు చేశారు. పోలీసుల నుంచి ఎటువంటి యాక్షను లేకపోయేసరికి, పైగా ఆ గిరి అనే వ్యక్తికి కాపలా ఉంటున్న విషయాన్ని గమనించి వీళ్ళు వెళ్ళి ఆయన్ని మందలించి రెండు పీకి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి సారీ చెప్పించారు. పోనీ ఆ విషయం పక్కన పెడదాం. ఎంతో దుర్మార్గంగా అమ్మగారిని సైతం తిట్టిన శ్రీరెడ్డిని ఎందుకు వదిలేశారు? పోసాని మురళీకృష్ణ పని ఏమైంది? బోరుగడ్డ అనిల్ విషయం ఏమైంది? నేను శిక్షలు పడినట్టు నేను ఎక్కడ చూడలేదు. పోసాని మురళీకృష్ణని లేకపోతే బోరుగడ్డని అరెస్ట్ చేసినా చూశాను, కానీ వాళ్ళకి పర్ఫెక్ట్ శిక్షలు పడినాయని నేను ఎక్కడ చూడలేదు. పైగా సోషల్ మీడియాలోని పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళకి 41A notice ఇచ్చేసి వదిలేస్తున్నారు. చట్టపరంగా ఎక్కడ పూర్తిగా యాక్షన్ తీసుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. రెండోది చాలా శుభపరిణామం ఏంటంటే, ఇదివరకు పార్టీలో ఎవరైనా తప్పులు చేసినా, తప్పులు చేయబడ్డారని ఆరోపించినా వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసేసేవారు. కానీ ఇప్పుడు మచిలీపట్నం వివాదంపై పార్టీలో అంతర్గత విచారణకు ఆదేశించడం జరిగింది. ఈ ఘటనలో ఉన్న వారికి నోటీసులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకుని తర్వాత ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. అని నాకు నచ్చింది, అదే కావాలి. పార్టీలో ప్రతి ఓన్లీ వచ్చిన ఆరోపణలన్నీ లైన్లోకి తీసేసుకుని టక్క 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 తీసేసుకుంటూ పోతానంటే పార్టీ మిగలదు చివరికి. సో ఇది చాలా మంచి పరిణామం. ఏం జరిగింది ఏంటో చూసి తర్వాత ఆదేశాలు ఏంటో చూద్దాం. అయితేనే జనసేన సిద్ధాంతాలు ఒక సిద్ధాంతం మీకు తెలుసు కదా, కులాల్ని కలిపే విధానం. దాన్ని టార్గెట్గా చేసుకుంటూ వైసీపీ కుట్ర చేస్తుంది. ఎలాగంటే మీకు గుర్తుందో లేదో పవన్ కళ్యాణ్ గారు తన మాటల్లోనే చెప్పారు. ఎక్కడ అంబేద్కర్ కోనసీమ సీమలోని బలిజలకి, శెట్టి బలిజలకి, కాపులకి వివిధాలు ఉంటే సోషల్ ఇంజనీరింగ్ చేసి కలిపానని. అలాగే ఆయన ఎన్నో ఏంటంటారు రెల్లి కులస్తులను తాను ఓన్ చేసుకోవడం ద్వారా, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేయడం ద్వారా అంతరాన్ని తగ్గించి సెట్ చేయడం ద్వారా కులాల్ని కలిపే విధానం ఆయన ప్రారంభించారు. దాన్ని తూట్లు పొడిచే విధానంగానే ప్లాన్ చేశారు. ఎందుకంటే 2024 ఎలక్షన్స్లో అదే ముఖ్య భూమిక పోషించింది. 2024లో అధికారం రావడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి కాపులు పెద్దన్న పాత్ర పోషించాలన్న మాట తీసుకుని కింద వేరే కులాలను కూడా కలుపుకుంటూ ప్రజలు కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకోవడం వల్ల ఈ కూటమికి అంత బలం వచ్చింది. దాన్ని తూట్లు పొడిచే ఆలోచనే లేదా కాపులకి మిగతా కులాల వారికి గ్యాప్ తీసుకొచ్చే పద్ధతిలోనే ఇదంతా జరుగుతుంది. 3-4 నెలల నుంచి చాలా ఎక్కువ జరుగుతుంది. గమనిస్తే ఇది 2000 వాళ్ళ టైంలో వాళ్ళ హయాంలోనే ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మొదలైంది. దానికి నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో ఒక ఫ్లెక్సీ వార్ జరిగింది. అదేంటి, మీరెంత, మీ స్థాయి ఎంత, అది మీరు వార్త విన్నారు కదా. ఆ ఫ్లెక్సీలు జనసేన వర్గం పెట్టినట్టు, కాపుల వర్గం పెట్టినట్టు, మిగతా కులాలను కించపరిచేలా పెట్టినట్టు సృష్టించారు. కానీ నిజానికి జనసేనకు సంబంధించిన కార్యకర్తలే ఆ ఫ్లెక్సీని పీకి పాడేశారు. అంటే దీని వెనకాల ఎలా కుట్ర ఉందనే కదా. 2, కైకలూరులోని గణేష్ నిమజ్జనంలో కూడా ఒక గొడవని జనసేనకు ఆపాదిస్తూ జనసేనకు సంబంధించిన వ్యక్తి వల్ల ఇదంతా జరిగిందంటూ ప్రశ్న అనే ఒక వెధవ చేత ఆ వెధవ వీడియోస్ చేస్తూ వరుసగా జనసేనను డీఫేమ్ చేసే పద్ధతి చేస్తున్నాడు. అంతేకాదు కుల రంగు తీసుకొచ్చి బయట పెడుతున్నాడు. అంతకన్నా నీచమైనది నేను చెప్తా. గుంటూరు తురకపాలెంలో కొన్ని కారణాల వల్ల ఒక కాలనీకి సంబంధించి ఒక 2-3 కాలనీలకు సంబంధించి 29 మంది పైగా చనిపోవడం జరిగింది. దానికి గవర్నమెంట్ కూడా ఆర్డర్స్ ఇచ్చింది, ఎట్టి పరిస్థితుల్లో అక్కడ మంచినీళ్ళు తాకండి, తిండి తినకండి, గవర్నమెంట్ మీకు అవైలబుల్ చేస్తుంది అన్నట్టు అవైలబుల్ చేసింది. ఐకార్ బృందం వచ్చి అక్కడ టెస్టులు చేస్తే ఒక సంథింగ్ బ్యాక్టీరియా ఆ వాటర్లో ఉన్నట్టు గమనించారు. అలాగే యురేనియం ట్రేసెస్ కూడా ఉన్నట్టుగా గమనించారు. దాన్ని వీళ్ళు కులానికి రంగు ఎలా పూసారనుకుంటున్నారు? గతంలోనే ఇదే ఏరియాలో 90,000 లీటర్ల వాటర్ ట్యాంక్ సామర్థ్యంతో అక్కడ ఒక ట్యాంక్ ఉంది. అది సరిపోవట్లేదన్న పద్ధతిలో 45,000 లీటర్ల ట్యాంక్ను కూడా నిర్మించడం జరిగింది. ఈ 90,000 లీటర్ల నుంచి అన్ని అక్కడ మెయిన్ కానీ ఎస్సీ వర్గం ఎక్కువ, కాపుల వర్గం ఎక్కువ. వారికి వెళ్తుంది, వీరికి వెళ్తుంది ఒకే ట్యాంక్ నుంచి. అయితే ఎస్సీ వర్గంలో ఉన్న వారికి మురుగునీరు నుంచి వాటర్ వెళ్తుందని, కాపు వర్గానికి మటుకు బోర్ వాటర్ నీళ్ళు ఇస్తున్నారని, అందుకే ఈ ఈ ఇబ్బంది జరిగిందని ఒక మంత్రిగా ఒక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఒక దళిత ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మాజీ ఎమ్మెల్యేని తీసుకొచ్చి వైసీపీ వాళ్ళు ప్రచారం చేసే పనిచేశారు. ఎంత నీచానికి దిగజారారో చూడండి. ఇది అంతేకాదు, మీకు గుర్తుంటే వాళ్ళ హయాంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరు పెట్టాలా లేదా అని సర్వేలు చేయించటము, ప్రజాభిప్రాయం తీసుకోవడం లాంటి ఎన్నో ఘటనలు అప్పుడు చేశారు. తుని ఘటన మీకు అందరికీ విదితమే. అంతేకాదు, పిఠాపురంలో ఒక సమస్యని, ఒక ఇంటికి సంబంధించిన సమస్యని, ఇల్లు కట్టే విధానంలో వచ్చే సమస్యని, అందులో ఒక ఇల్లు కట్టించుకునేడు ఒక వర్గము, ఇల్లు కట్టే మేస్త్రి ఒక వర్గం, ఒక వర్గానికి సంబంధించిన పర్సన్ అవడంతో అది రెండు వర్గాల కథల కింద మార్చేశారు. దాన్ని వెంటనే గమనించిన పవన్ కళ్యాణ్ గారు ఒక టీంను పంపించి దానికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. దానిలో భాగంగానే ఇదంతా. మీకు అంతేకాదు, బందర్లోని ఒక మహిళా వార్డ్ మెంబర్ని ఏదో అన్నారని చెప్పి పేరు నాని గారు కాల్ రికార్డు కూడా ఉంటుంది, కాల్ వీడియోయే ఉంటుంది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కులానికి సంబంధించిన విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేద్దామన్న విధంగా కూడా ఉంది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, వీళ్ళు చేసుకున్న పిచ్చి సర్వేల ప్రకారం కులాల మధ్యన చిచ్చు పెట్టాలి, కులాలని కలపటం కాదు, మళ్ళీ మనం అధికారంలోకి రావాలంటే కులాలని విడగొట్టాలి, జనసేన పార్టీని ఒక వర్గానికి ఒక కులానికి అంటగట్టేసి మిగతా కులాలకి దూరం చేసేసి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పనులను మీరు గమనించండి. ఆయన చేస్తున్న పనులు అనగాని వర్గానికి ఎక్కువగా ఉపయోగపడే పనులే చేస్తున్నారు, మెయిన్గా గిరిజన ప్రాంతాలకి. ఈ జనసేన పార్టీ అనే పార్టీని ఆ కులాల్లోకి లేకపోతే ఆ వర్గాల్లోకి చొచ్చుకు పోనివ్వకుండా వీళ్ళు వేస్తున్న కుహనా పథకము, జనసేనను చంపేయాలన్న పథకం. దానివల్ల దానికోసమని చెప్పి వర్గాల మధ్యన కులాల మధ్యన ఇలా గొడవలు లేపే పద్ధతి తీసుకున్నారు. ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా జనసేన కానీ జనసేన పార్టీ యొక్క కార్యకర్తలు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి తిక్క పనులు చేయకండి, ఎటువంటి ఉత్సాహపరిచే పనులు చేయకండి. ఎవరన్నా మిమ్మల్ని టార్గెట్ చేస్తే కులాల పరంగా టార్గెట్ చేస్తున్నారా లేదా అని ఒకటికి రెండు సార్లు గమనించుకొని మీరు స్టెప్ వేయండి. ఒకసారి కాకపోతే అధిష్టానంతో మాట్లాడి అధిష్టాన ఆదేశాల మేరకే ప్రవర్తించండి. అంతేగాని తప్పు పనులు చెయ్యొద్దు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాని ప్రకారమే ఫాలో అవ్వండి. జాగ్రత్తగా, వైసీపీతో జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ ఈ వీడియో ఇక్కడితో ముగిస్తూ, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.